ఈరోజు మనం ఉగ్గు తయారు చేయడం చూద్దాం. ఉగ్గు మామూలుగా బియ్యము, పెసరపప్పు, కాస్త జీలకర్ర, వాము, ఉప్పు వేసి ఉడకబెడతారు. లేదా బియ్యం బాగా వే కడిగి నానబెట్టి ఒక గంట సేపు ఆరబెట్టి అప్పుడు మిక్సీ పట్టి వేయిస్తారు. పెసరపప్పు కూడా అంతే. అలా కడిగి ఆరబెట్టి మిక్సీ పట్టి వేయి వేయించి మిక్సీ పట్టి ఉగ్గు తయారు చేసి పిల్లలకి కొంచెం ఘనాహారం అలవాటు చేస్తారు ఆరు నెలల తర్వాత. దాంట్లో కొంతమంది జీలకర్ర వేస్తారు, వేయకపోవచ్చు పిల్లలకి నచ్చకపోతే. వాము కూడా అంతే, నచ్చితే వేస్తారు, లేకపోతే లేదు. త్రీ ఇయర్స్ వచ్చిన తర్వాత ఇగో కందిపప్పు కూడా కొంచెం యాడ్ చేస్తారు. అలాగే అలా కొంచెం కొంచెంగా పెంచుకుంటూ ఫోర్ ఇయర్స్ వరకు ఉగ్గు పెడతారు. ఆ బలం జీవితకాలం ఉంటుంది. కానీ నేను ఇప్పుడు చెప్తున్న ఉగ్గు మన పెద్దవాళ్ళకి థర్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత ఈ ఉగ్గుని తయారు చేసుకుని, అంటే ఉగ్గు పౌడర్ తయారు చేసుకుని జార్లో ఉంచుకుని, ఈ బిజీ షెడ్యూల్లో ప్రతిరోజు మనం టిఫిన్ చేసుకోవాలంటే అవ్వదు కదా. రోడ్ల మీద తిండేమో పడదాయే. ఒక ఒకవేళ పడినా కూడా ఒక్కోసారి తినాలనిపిస్తుంది, ఒక్కోసారి తినాలనిపించదు. మరీ ముఖ్యంగా అరవై దాటిన తర్వాత ఈ షుగర్లు బీపీలు వచ్చిన తర్వాత ఏది తిన్నా ప్రమాదమే, ఏది తిన్నా ప్రాబ్లమే. అరుగుతుంది, అరగదు, చాలా రకాల సమస్యలు ఉంటాయి. కానీ ఈ ఉగ్గు అరక్కపోవడం అనేది ఉండదు. అందుకని ముప్పై నుంచి లైఫ్ టైం ఎప్పుడు కలిస్తే అప్పుడు తినచ్చు, లేకపోతే రెగ్యులర్గా బ్రేక్ఫాస్ట్లో తినచ్చు. నైట్ టైం మాత్రం తినకూడదండి, అది వేరే విషయం. అంటే నైట్ టైం తింటే కొంతమందికి అరగచ్చు, అరగకపోవచ్చు. అందుకని నైట్ టైం తినేది మాత్రం కాదు. బ్రేక్ఫాస్ట్ టైంలో తినచ్చు. లంచ్ టైంలో ఎవరికైనా ఒళ్ళు తగ్గాలనుకుంటే తినచ్చు. ఇది పెద్దవాళ్ళ కోసం చెప్తున్న ఉగ్గు. నేను జ్వరాలు పడి లేస్తాను కదా, నాకు చాలా నీరసంగా ఉంటుంది. ఎవరైనా ఇంత వండి పెడితే బాగుండు అనిపిస్తుంది, కానీ వండుకోలేను కదా. అందుకని నేను ఏం చేస్తానంటే ఇలాగా నాలుగు పప్పులు వేసి మిక్సీ పట్టేసి, నేనేమి కడిగి నానబోసి ఆరబెట్టి చేయనండి, అన్నీ వేయించేస్తాను. అన్నీ ఏం చేస్తానంటే ఒకసారి జల్లించేసి అందులో ఉన్న పొడుము లాంటిదంతా జారిపోయి రాలిపోయిన తర్వాత డైరెక్ట్ బూర్ల ముకుల్లో ఒకటి ఒకటి అంటే విడివిడి విడివిడిగా వేయించేసి పొడుము కొట్టేసి ఉంచుకుంటాను. దాన్ని మరీ ఒంట్లో బాగోక నీరసంగా ఉండి ఈరోజు ఏంటో నాయనా అనుకున్న పరిస్థితుల్లో పెద్ద ఎక్కువ కాదు, రెండు చెంచాలు అలా నీళ్ళలో వేసి ఉడకబెట్టుకుంటాను. ఉప్పు, జీలకర్ర, వాము వేసి కమ్మ కడుపులోకి వెళ్ళిపోతుంది. నెయ్యి తినేటప్పుడు నెయ్యి బాగా వేసుకుంటాను, రెండు చెంచాల దాకా నెయ్యి వేసేసుకుంటాను. చిన్న చెంచాతో, పెద్ద చెంచాతో కాదు. నెయ్యి మంచిగా వేసుకుని కలిపేసుకుని కొంచెం జారు జారుగా, మరీ సూపులాగా పలచగా కాకుండా చేసుకుని తినేస్తాను అన్నమాట. సాయంత్రానికి బలం వచ్చేస్తుంది. అలా చేస్తుంటాను. అయితే ఇప్పుడు చూ ఇంగ్రీడియంట్స్ చూద్దాం. బేసిక్ ఇంగ్రీడియంట్స్ ఏం చేసుకుని ఉంచుకుంటానో మీకు చూపిస్తాను. బియ్యం కప్పుతో రెండు కప్పులు, అంటే అర్ధ కేజీ బియ్యం అనుకోవచ్చు. ఒక స్పూను అంటే పెద్ద స్పూన్తో రెండు స్పూన్ల పెసరపప్పు, కందిపప్పు కూడా అంతే రెండు స్పూన్లు, వేరుశనగ గుళ్ళు ఓ రెండు గుప్పిళ్ళు, తర్వాత ఓట్స్ ఒక కప్పు, బార్లీ ఒక కప్పు, వే గులసెనగపప్పు లేదా పుట్నాల పప్పు మీరేమంటారు నాకు తెలీదు, అదొక రెండు స్పూన్లు. రుచి రుచికి బలానికి రెండిటికి కలుపుకొని బాదాము, జీడిపప్పు, జీడిపప్పు ఎక్కువేయను ఎందుకంటే ఒళ్ళు వచ్చేస్తుంది. అవిసె గింజలు అవిసె గింజలు గుమ్మడి గింజలు. ఓకే, ఇవి బేసిక్ అన్నమాట. ఇవి ఇందులో అంటే ఈ గుమ్మడి గింజలు దొరకలేదనుకోండి పెద్ద పట్టించుకోను, ఈ అవిసె గింజలు పట్టించు దొరకలేదనుకోండి పట్టించుకోను. కానీ జీడిపప్పు బాదం మాత్రం, జీడిపప్పు బాదాము పల్లీలు మాత్రం ఖచ్చితంగా వేస్తాను. అంటే ఇంతవరకు బేసిక్, ఇవి బేసిక్. ఇవన్నీ విడివిడి విడివిడిగా వేయించి చల్లారిన తర్వాత మిక్సీ పట్టి ఉంచుకోవడమే. అయితే ఈ ఉగ్గులో రెండు రకాలు ఉంది, ఒకటి తీపి ఉగ్గు, ఒకటి ఉప్పు ఉగ్గు. ఇంతవరకు చేసి పక్కకు పెట్టుకున్నాక ఉప్పు అంటే కొంచెం మనం పెద్దవాళ్ళం కదా, కొంచెం చిరు కారంతో, కారం కూడా కాదు దాన్ని ఏమంటారు, రుచిగా ఉండటానికి జీలకర్ర, వాము, ఇలా అవిసె గింజలు, నువ్వులు, కొన్ని మిరియాలు వేస్ట్ చేసేది ఉప్పు ఉప్పుతో అంటే స్వీట్ అండ్ హార్ హాట్ అనుకోవచ్చు.
అట్లా చేసుకుని హాట్ది అంటే ఉప్పుగా ఉండే ఉగ్గు చేసుకుంటాము. స్వీటు ఉగ్గుకి ఏం చేస్తామంటే ఇదిగో ఇట్లా ఇవన్నీ వేసేసిన తర్వాత విడిగా కొంచెం ఎండు ఖర్జూరం, ఎండు ద్రాక్ష అట్లాంటివన్నీ తీసుకుని మళ్ళీ చిన్న మిక్సీ పట్టేసి ఉంచుకుంటాం అన్నమాట. ఈ ఉగ్గు ఉడకబెట్టేసిన తర్వాత లాస్ట్లో పాలు పోసుకుని ఆ మిక్స్ వేసేసుకుని చక్కెర వేసేసుకుని తినేస్తాం. అంటే యాలకులు అవి కూడా ఉంటాయి వాటిలో. దానివల్ల ఏంటంటే మనకి ఏదైనా ప్రాబ్లం. ఇప్పుడు వీటన్నిటిని బియ్యం విడివిడిగా వే బియ్యం, పెసరపప్పు, కందిపప్పు, వేరుశనగ గుళ్ళు, ఓట్స్, బార్లీ, కుదిరితే మొక్కజొన్న గింజలు, గులసెనగపప్పు, సజ్జలు రాగులు ఉంటే కూడా తలో చెంచా వేసుకోవచ్చు. అవి కూడా అలాగే వేయించడమే. బూర్లు ఉత్తి బూర్లు ముకుల్లో నెయ్యి నూనె ఏమి తగలకూడదు. వేయించేసి పక్కకు పెట్టుకోవాలి. నా దగ్గర లేవు కాబట్టి ఓన్లీ ఓట్స్ బా బార్లీయే తీసుకున్నా. సజ్జలు రా జొన్నలు లేకపోతే స సజ్జలు జొన్నలు రాగులు ఉంటే కనుక ఇలాగే ఇలాంటి కప్పులోనే ఓ రెండు రెండు చెంచాలు తీసుకుని వాటిని కూడా వేయించాలి. ఈ వీటిని కూడా వేయించాలి. బాదం పప్పు, జీడిపప్పు, అవిసె గింజలు, గుమ్మడి గింజలు. ఇవి గుమ్మడి గింజలు అనేది ఆప్షన్, దొరికితేనే, దొరకలేదనుకోండి చాలా ఖరీదు కాబట్టి పెద్ద పట్టించుకోకర్లేదు. నా దగ్గర ఉన్నాయని వేస్తున్నాను. ఓకే, ఇవన్నీ విడివిడిగా వేయించుకుని మిక్సీ పట్టి ఉంచుకోవడం బేసిక్ ఉగ్గు. వేయించిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇలాగా ఉట్టి బూర్లు మూకుల్లో మెల్లగా అన్నీ వేయించుకోవడం మొదలు పెట్టాలి. సన్న సెగ మీద అలా వేయిస్తే బాగా ఎర్రగా వేగుతాయి. ఇలాగా బార్లీ, బియ్యం అన్నీ వే వేయించుకోవాలి. ప్రతిదీ ప్రతిదీ వేయించుకోవాలి. మనం చూసుకున్న లిస్ట్ అంతా అన్నీ మళ్ళీ వేయించిన తర్వాత చూపిస్తాను. ఇలాగా అన్నీ వేయించుకోవాలి. చూసారా, బియ్యం చక్కగా వేయిని, అలాగే పెసరపప్పు కూడా బాగా వేయించుకోవాలి, కమ్మగా మంచి వాసన వచ్చేదాకా. కందిపప్పు అన్నీ వేయించుకోవాలి. గులసరపప్పు వేయించక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ వేయించే వస్తాయి కాబట్టి ఇసుకలో అవసరంలా. జీడిపప్పు, అవిసె గింజలు, వేరుశనగ గుళ్ళు పొట్టు తీయక్కర్లేదు, ఎందుకంటే పొట్టులోనే సగం బలం ఉంటుంది. బాదం పప్పు కూడా అంతే, పొట్టు తీయక్కర్లేదు. పసిపిల్లలకి పెట్టేటప్పుడు పొట్టు తీయాలి.
ఇదిగో బార్లీ కూడా చక్కగా వేగినాయి, దగ్గరగా చూడు బాగా వేగినాయి. ఇలా వేయించుకోవాలి. ఓట్స్ కూడా బాగా వేయించుకోవాలి, దగ్గరగా మంచిగా ఎర్రటి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవన్నీ వేయించుకున్నాక విడివిడిగా మిక్సీ చేసుకుంటేనే బెస్ట్. కావాలంటే కలిపి కూడా చేసుకోవచ్చు. మన దగ్గర మంచి మిక్సీ ఉంది, జారు ఉంది, టక్కున పని అయిపోతుంది అనుకుంటే అన్నీ కలిపి మిక్సీ పట్టుకోవచ్చు, లేదా విడివిడిగా చేసుకోవచ్చు. నేనైతే విడివిడిగానే చేసుకుంటాను, ఎందుకంటే నా దగ్గర జారు చాలా చిన్నది, పొడుముల జారు చాలా చిన్నది, అందుకని నేను అన్నీ విడివిడిగా చేసుకుంటా. అయితే ఇక్కడ ఇంకో చిన్న మాట చెప్దామని ప్రయత్నం చేస్తున్నాను. చిన్నపిల్లలకి అయితే బియ్యం నానబెట్టి ఆరబెట్టి అప్పుడు ఇలా వేయించి మిక్సీ పడతాం. కానీ మనం పెద్దవాళ్ళం కదా, మనకు అంత డీప్ ప్రాసెస్ అవసరం లేదు. మనం ఉత్తి బియ్యాన్ని కూడా వేయించుకోవచ్చు. ఒకటి నెంబర్ వన్. రెండు, అటుకులు ఉంటాయి కదా, ఆ అటుకుల్ని కూడా వేయించేసుకుని చేసుకోవచ్చు, అది ఇంకా బాగా వస్తుంది బియ్యం కంటే. ఇంకొక పాయింట్ ఏంటంటే, ఈ రెండు కాకుండా ఇప్పుడు ఇలా ఉప్పుడు పిండిని కొనుక్కుంటాం కదా, ఉప్పుడు పిండి కోసమని బియ్యపు రవ్వను కొనుక్కుంటాం కదా, ఈ బియ్యపు రవ్వను కూడా వేయించుకొని అంటే కొంత పని తగ్గుతుంది, దాన్ని కూడా మిక్సీ పట్టుకోవచ్చు. ఈ మూడు ఆప్షన్స్ మనం మర్చిపోక్కర్లేదు. మన బలాన్ని బట్టి, బలం ఉంటే వీటిని నానబెట్టి ఎండబెట్టి వేయించి మిక్సీ పట్టుకోవచ్చు, లేదా అలాగే వేయించి మిక్సీ పట్టుకోవచ్చు. బలం కొంచెం తక్కువ ఉందంటే అటుకులు వేయించేసి మిక్సీ పట్టుకోవచ్చు. ఇన్ని చేసిన తర్వాత నాకు ఒక ఐడియా వచ్చిందనమాట. అంటే ఇంట్లో ఉన్నాయి, నేను మర్చిపోయాను యాక్చువల్లీ. మొక్కజొన్న ఫ్లెక్స్ ఫ్లాక్స్ ఉన్నాయి, అదే కార్న్ ఫ్లాక్స్ అంటాం కదా, అంటే పచ్చివి ఇవి వేయించలేదు. కార్న్ ఫ్లాక్స్ మనం ప్యాకెట్ దొరుకుతుంది కదా, అవి దొరికితే డైరెక్ట్గా మిక్సీ పట్టేసుకోవచ్చు. కానీ ఇవి నాకు మామూలుగా షాపులో మిక్చర్లో కానీ వేసి తెచ్చుకుంటాం కదా, మిక్సీ పట్టి మిక్చర్లో కలుపుకుంటాం. మొన్న మిక్చర్ చేశానులేండి, అందుకని తీసుకొచ్చాను. సో వీటిని కూడా ఉత్తిబూర్లు ముకుళ్ళో వేయిస్తే చాలా బాగా కరకరలాడుతూ వస్తాయి. అలా వే వేయించిన తర్వాత వీటిని కూడా మిక్సీ పట్టేసుకుని దీంట్లో యాడ్ చేసుకుంటే పరిపూర్ణం అయిపోతుంది. అంటే మనం చిరుధాన్యాల్లో ముఖ్యమైనది మొక్కజొన్నే. గోధుమలు, సజ్జలు, రాగులు కూడా వేసుకుంటే బాగుంటుంది.
అంటే బలం. కానీ మన ఇంట్లో ప్రస్తుతానికి మనకి ఇంతే ఉంది. అంటే గోధుమలు లేవు, రాగులు లేవు, సజ్జలు లేవు. కానీ కార్న్ ఫ్లాక్స్ ఉన్నాయి కాబట్టి వీటిని ఉత్తిబూర్లు ముకుళ్ళు బాగా వేయించేసి మిక్సీ పట్టేసి వీటితో కలిపేస్తాను అనమాట. కొంచెం రికవరీ, చిరుధాన్యం అసలు లేకుండా అన్న మాట లేకుండా ఒకటి దొరికింది అలా అనమాట. ఇప్పుడు ఏం లేదు, అన్నీ దీన్ని దీన్ని కూడా ఉత్తిబూర్లు మూకుళ్ళు వేయించేస్తాను. వేయించేసి అప్పుడు అన్నీ విడివిడిగా మిక్సీ పట్టేస్తాను. మిక్సీ పట్టిన మిశ్రమం మిశ్రమం ఉంటుంది కదా, దాన్ని ఏం చేయాలనేది సెకండ్ పార్ట్లో చూసుకుందాం. ప్రస్తుతానికి బియ్యం అన్నీ వే వేయించుకోవాలి. ప్రతిదీ ప్రతిదీ వేయించుకోవాలి. మనం చూసుకున్న లిస్ట్ అంతా అన్నీ మళ్ళీ వేయించిన తర్వాత చూపిస్తాను. ఇలాగా అన్నీ వేయించుకోవాలి. చూసారా, బియ్యం చక్కగా వేయిని, అలాగే పెసరపప్పు కూడా బాగా వేయించుకోవాలి, కమ్మగా మంచి వాసన వచ్చేదాకా. కందిపప్పు అన్నీ వేయించుకోవాలి. గులసరపప్పు వేయించక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ వేయించే వస్తాయి కాబట్టి ఇసుకలో అవసరం లే. జీడిపప్పు, అవిసె గింజలు, వేరుశనగ గుళ్ళు పొట్టు తీయక్కర్లేదు, ఎందుకంటే పొట్టులోనే సగం బలం ఉంటుంది. బాదం పప్పు కూడా అంతే, పొట్టు తీయక్కర్లేదు. పసిపిల్లలకి పెట్టేటప్పుడు పొట్టు తీయాలి. ఇదిగో బార్లీ కూడా చక్కగా వేగినాయి, దగ్గరగా చూడు బాగా వేగినాయి. ఇలా వేయించుకోవాలి. ఓట్స్ కూడా బాగా వేయించుకోవాలి, దగ్గరగా మంచిగా ఎర్రటి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవన్నీ వేయించుకున్నాక విడివిడిగా మిక్సీ చేసుకుంటేనే బెస్ట్. కావాలంటే కలిపి కూడా చేసుకోవచ్చు. మన దగ్గర మంచి మిక్సీ ఉంది, జారు ఉంది, టక్కున పని అయిపోతుంది అనుకుంటే అన్నీ కలిపి మిక్సీ పట్టుకోవచ్చు, లేదా విడివిడిగా చేసుకోవచ్చు. నేనైతే విడివిడిగానే చేసుకుంటాను, ఎందుకంటే నా దగ్గర జారు చాలా చిన్నది, పొడుముల జారు చాలా చిన్నది, అందుకని నేను అన్నీ విడివిడిగా చేసుకుంటాను. అయితే ఇక్కడ ఇంకో చిన్న మాట చెప్దామని ప్రయత్నం చేస్తున్నాను. చిన్నపిల్లలకి అయితే బియ్యం నానబెట్టి ఆరబెట్టి అప్పుడు ఇలా వేయించి మిక్సీ పడతాం. కానీ మనం పెద్దవాళ్ళం కదా, మనకు అంత డీప్ ప్రాసెస్ అవసరం లేదు.
మనం ఉత్తి బియ్యాన్ని కూడా వేయించుకోవచ్చు. ఒకటి నెంబర్ వన్. రెండు, అటుకులు ఉంటాయి కదా, ఆ అటుకుల్ని కూడా వేయించేసుకుని చేసుకోవచ్చు. అది ఇంకా బాగా వస్తుంది బియ్యం కంటే. ఇంకొక పాయింట్ ఏంటంటే, ఈ రెండు కాకుండా ఇప్పుడు ఇట్లా ఇడ్లీ సారీ బియ్యం రవ్వ, మనం ఉప్పుడు పిండి కోసమని బియ్యం రవ్వని కొనుక్కుంటాం కదా, ఇవన్నీ వేయించి ప్రిపేర్ చేస్తూ ఉండగా నాకు కాస్త బన్సీ రవ్వ దొరికింది. బన్సీ రవ్వ నథింగ్ బట్ గోధుమ రవ్వే కదా, అంటే గోధుమలే కదా, అందుకని వేయించేసాను అనమాట. సో ఇప్పుడు నేను సాటిస్ఫాక్షన్గా ఉన్నాను. మొత్తం అన్నీ వేయించాను, అన్నీ వచ్చినట్టే. ఒక్క రాగులును సజ్జలు రాలేదు, పర్లేదు, నో ప్రాబ్లం. అయినా అవి వచ్చాయనుకోండి రంగు మారిపోయి తినబుద్ధి కాదు, అదో రకమైన రంగు వస్తాయి. అందుకని మనం పెద్దవాళ్ళం కదా, వాటిని చూడంగానే తినలేము. అందుకని ఇలా ఉండటమే కరెక్ట్. అంటే ఇప్పుడు ఇంతవరకు ఏమో కార్బోహైడ్రేట్స్, ఇవేమో విటమిన్స్ అండ్ ప్రోటీన్స్. విటమిన్స్కి మళ్ళీ మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు క్యారెట్లు, ఆలుగడ్డలు, కరివేపాకు, విటమిన్ టమాటాలు, ఉల్లిపాయలు, ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు, ఏం పర్లేదు, వేసుకోకూడదని ఏం లేదు. ప్రిపేర్ చేసుకునేటప్పుడు అవి వేసుకుంటాం కాబట్టి కొన్ని విటమిన్స్ అందులో కూరల్లో కూడా వస్తాయి. తోటకూర, గోంగూర, బచ్చల కూర అవి కూడా వేసుకోవచ్చు. క్యారెట్ వేసుకోవచ్చు, బీన్స్ వేసుకోవచ్చు, బఠానీ వేసుకోవచ్చు, కాలీఫ్లవర్ వేసుకోవచ్చు వచ్చే కాలంలో. అంటే బేసిక్ తయారు చేసి పెట్టుకుంటే మనం ఎలాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పుడప్పుడు పాయసంలో కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ పాయసం మెటీరియలే కదా, ఇవన్నీ పాయసం మెటీరియలే. ఇందులో ఏది ప్రా పాలేస్తే విరిగిపోయేది ఏది లేదు. సో పాయసంలో కూడా చేసేసుకోవచ్చు అనమాట. అది విషయం. అంటే ఉన్నట్టుండి ఇంకొక మ్యాటర్ యాడ్ అయింది, బన్సీ రవ్వ అంటే గోధుమ రవ్వ. ఇలాగా అన్నీ మిక్సీ పట్టుకోవాలి. బన్సీ రవ్వ ఆల్రెడీ రవ్వ కాబట్టి దాన్ని ఏం మిక్సీ పట్టలేదు, ఆల్రెడీ సన్న రవ్వే అది, అందుకని దాన్ని ఏమి మిక్సీ పట్టలేదు. బియ్యం బరక బరకగానే మిక్సీ పట్టాను, అన్నీ అన్నీ బరకగానే మిక్సీ పట్టాను. అదిగో కార్న్ ఫ్లాక్స్ వేయించినవి అన్నీ, పెసరపప్పు, ఇది ఓట్స్, కందిపప్పు, బార్లీ, పుట్నాల పప్పు లేదా గుల్లశనగపప్పు, ఇది బాదం పప్పు, అదే గుమ్మడి గింజలు, వేరుశనగ గుళ్ళు అన్నీ బరగ్గా పట్టాను. ఇప్పుడు బేసిన్ తీసుకుని ఒకటి ఒకటి వేసుకుంటూ రావడమే. ఫస్ట్ బియ్యం పోద్దాం. బియ్యం పోసి కార్న్ఫ్లాక్స్, బన్సీ రవ్వ, తర్వాత పెసరపప్పు, కందిపప్పు, ఓట్స్, బార్లీ, బాదాం, పుట్నాల పప్పు, గుమ్మడి గింజలు, సారీ ఇది జీడిపప్పు, అవిసె గింజల పొడి, వేరుశనగ గుళ్ళు. మధ్యలో నేను వేస్తూ వేస్తూ వీడియో వీడియోని చూసుకోలేదు, గిన్నెలనే చూస్తున్నాను నేను. ఇవన్నీ కలిపి బాగా కలిపేసి అలా డబ్బాలో పోసేసుకోవాలన్నమాట. ఇలాగా నీట్గా కలిపేసుకోవాలి. ఇలా గరిటె పెట్టి నీట్గా మొత్తం అడుగు నుంచి పైదాకా కలిపేసుకోవాలి. కలుపుకున్నాక దీన్ని ఎలా వండుకోవాలి అనేది పార్ట్ టూలో చూద్దాము. ఇది part-one బేసిక్ మోడల్ అనమాట. ఫస్ట్ బేసిక్ దీంట్లో రకరకాల కూరలు వేసుకుని వండుకోవచ్చు అని చెప్పుకున్నాం కాబట్టి అదంతా పార్ట్ టూ, పా పార్ట్ త్రీ కూడా తీస్తాను. ఎందుకంటే పాయసంలో ఎలా చేసుకోవాలి కూడా చూసుకోవాలి కదా, అది బాగా వస్తుందో రాదో, బాగుందో లేదో, ఇంట్లో వాళ్ళ అభిప్రాయం అడగడం అవన్నీ ఉంటాయి కాబట్టి పార్ట్ త్రీ, పార్ట్ టూ ఏమో ఒక ఉప్మాలాగా, లేకపోతే రోజు బేసిక్ ఎంత నీళ్ళల్లో వేసుకుని ఉడకబెట్టేసుకుని ఉప్పు వేసుకుని తినడం ఎలాగా, లేకపోతే ఉప్మాలాగా చేసుకోవడం ఎలాగా, లేకపోతే పాయసంలా చేసుకోవడం ఎలాగా, టూ త్రీ వే పార్ట్స్ చేస్తాను అనమాట. సో అవి కూడా చూడండి. చూస్తేనే మీకు దీన్ని చేసుకోవడం ఒకటే కాదు, దాన్ని తినడం కూడా కావాలి. అలా తింటే కాస్త బలం వచ్చి మల్టీవిటమిన్స్, మల్టీ ఇవన్నీ మల్టీగ్రెయిన్ కదా, మల్టీవిటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ అంది కాస్త ఊడిన జుట్టు రా రాలిన జుట్టు అంతా మళ్ళీ వస్తుంది, కళ్ళు మళ్ళీ మెరుగ్గా పనిచేస్తాయి, కిడ్నీలో ఏమన్నా ప్రాబ్లం ఉంటే పోతుంది, జీర్ణాశయంలో ఏమైనా పుళ్ళు గిళ్ళు ఉంటే అన్నీ పోతాయి అన్నమాట. సో ఇది నలభైలు దాటిన తర్వాత బాగా తినమని చెప్తాను.
ఇరవై నుంచి కూడా స్టార్ట్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే సైకిళ్ళు అవి తొక్కుతారు ఆడపిల్లలు, ఫుట్బాల్ అవి ఆడతారు, మెన్సెస్ అయితే ఎక్కువ బ్లడ్ పోతుంది. సో ఆడపిల్లలు ఎప్పుడు తినాలని అంటాను. మగపిల్లలు వాళ్ళు మన మాట వినరు కాబట్టి కనీసం ముప్పై తర్వాత నుంచైనా మొదలుపెట్టి లైఫ్ లాంగ్ తింటే ఎవరి మీద ఆధారపడకుండా జీవితం పూర్తవుతుంది. లేకపోతే ఒకళ్ళు ఇంక మా అన్ని మాట్లాడుకోవడం ఎందుకు, నెగిటివ్ ఎందుకు, అదనమాట. ఆరోగ్యంగా ఉండాలంటే ఇలాంటివి తినాలి, అంతే, అల్టిమేట్ కంక్లూజన్.